ముఖ్యమైన విశేషం ఇస్తే ఈ రాష్ట్రంలో ఏదైతే డైరీ వ్యవస్థ, పాల డైరీలు ఏ విధంగా chandrababu నాయుడు నిర్వీర్యం చేశారో మనందరికీ కూడా తెలుసు అధ్యక్ష. ఈ పాల డైరీలు దాంట్లో హెరిటేజ్ ఏ విధంగా ఎదిగింది, అలాగే గుంటూరు మా నియోజకవర్గంలో సంగం డైరీ ఏ విధంగా ఎదిగింది కూడా అందరూ తెలుసు అధ్యక్ష. ఈ సంగం డైరీ ఏదైతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వాటాతో మొదలుపెట్టిన డైరీ అధ్యక్ష, ఇది 1972లో. అప్పుడున్న పెద్ద మనుషులందరూ కూడా చుట్టుపక్కల రైతుల దగ్గర డబ్బులు కూడా వసూలు చేసి అక్కడ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో దాదాపు 72 ఎకరాలు కొనుగోలు చేసి ఇది ఒక సహకార సంఘం కింద నిర్మించడం జరిగింది అధ్యక్ష. దీన్ని బ్రహ్మాండంగా విజయవంతంగా జరుగుతున్న సమయంలో ఈ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు ఎవరైతే దాన్ని చైర్మన్గా వచ్చాడో అది ఒక పాల రైతు అధ్యక్షత వహించాల్సింది ఒక దొంగ రైతు ముసుగులో ఈరోజు చైర్మన్గా కొనసాగుతూ ఉన్న దిశ. దాన్ని కూడా ఏం చేశారంటే ఎప్పుడైనా సరే ప్రభుత్వాల సహకార సంఘాల తరపున రావాల్సింది పోయి అతను ఏం చేశాడంటే ఆ సహకార సంఘాన్ని కంపెనీ కింద మార్చుకొని ఒక దొంగ సంతకంతో అక్కడ ఉన్న కోఆపరేటివ్ ఆఫీసర్ దొంగ సంతకంతో దాన్ని ఒక కంపెనీ కింద మార్చుకొని తనే ఒక శాశ్వత చైర్మన్గా ప్రకటించుకొని ఈరోజు దాని యొక్క లాభాల్ని పెద్ద ఎత్తున కొట్టేస్తా ఉన్నాడు అధ్యక్ష. ఇవాళ ఆ డైరీ 1600 కోట్ల రూపాయలు టర్నోవర్ జరుగుతుంటే చూపించే లాభం అతి తక్కువ, చాలా కేవలం 6 కోట్ల రూపాయలు చూపిస్తా ఉన్నాడు అధ్యక్ష. అంటే ఎంత దారుణంగా ఆ డైరీ యొక్క లాభాల్ని కొట్టేస్తూ తన సొంత సంస్థలాగా ఈరోజు దాన్ని కొట్టేస్తా ఉన్నాడు అధ్యక్ష. దీన్ని ఏదైతే మన ప్రభుత్వంలో ఆ రోజు దాని మీద ఎంక్వైరీ చేసి అతను జైలుకి వెళ్ళటం అధ్యక్ష, జైలు వ్యవస్థను మేనేజ్ చేసుకొని ఈ రోజు బయటకు వచ్చి మళ్ళీ తనేదో పెద్ద నిజాయితీ పడిలాగా మాట్లాడుతూ ఉన్నాడు అధ్యక్ష. దీని మీద మనం పెద్ద ఎత్తున దీన్ని ఒక ఏదైతే ప్రభుత్వం దగ్గర ఉందో దీని రిపోర్టు బహిర్గతంగా చేయాల్సిందిగా కోరుతా ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఈ డైరీ ఈ ఒక సహకార సంఘంలో ఉన్న 72 ఎకరాల్లో 10 ఎకరాలు ఒక ప్రైవేట్ ట్రస్ట్కి మార్చుకోవడం అనేది చట్టవిరుద్ధం అధ్యక్ష. ఈ దీని మీదే అతనికి జైలుకి వెళ్ళటం కూడా జరిగింది. కానీ దాన్ని ఎందుకో ఆలస్యం అవటం వల్ల అతను ఆ వ్యవస్థలు మేనేజ్ చేసుకోవటం వల్ల ఇవాళ కొనసాగుతూ ఉన్నాడు అధ్యక్ష. ఈ 10 ఎకరాలు ఏదైతే డివిసి ట్రస్ట్ అనే ట్రస్ట్కి ఒక ప్రైవేట్ ట్రస్ట్కి మార్చుకొని ఆ సహకార సంఘంలో వచ్చిన లాభాలన్నీ సొసైటీలకు ఇవ్వకుండా ఆ డబ్బుల్ని ఆ ట్రస్ట్కి మలుచుకున్నాడు అధ్యక్ష. ఆ ట్రస్ట్కి మలుచుకొని ఇవాళ దాని ఎత్తున పెద్ద ఎత్తున డబ్బులు చూసుకొని ఒక హాస్పిటల్ కడతాం, అది కూడా చట్టవిరుద్ధం అధ్యక్ష. ఆ సొసైటీలో ఏదైతే పాల రైతులకి ఉపయోగించాల్సిన డబ్బుల్ని ఒక ట్రస్ట్కి మార్చుకోవడం, ట్రస్ట్ నుంచి మళ్ళీ ఒక సొంతంగా ఒక హాస్పిటల్ వ్యాపారం చేయటం అనేది అది కూడా చట్టవిరుద్ధం అధ్యక్ష. దీని మీద మనం తగిన చర్య తీసుకోవాల్సిందిగా కోరుతా ఉంది అధ్యక్ష. ఇది పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నాడు. పాల రైతులకు సంబంధించిన బోనస్లన్నీ కొట్టేయటమే కాకుండా ఆ కంపెనీలో వచ్చే లాభాలు కూడా పెద్ద ఎత్తున తన ఖర్చులు రాసుకొని ఏదైతే అక్కడ పాల ఫిలిం కానివ్వండి, పెరుగు బకెట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున దాన్ని ఖర్చు రాసుకొని తను కోట్లాది రూపాయలు వెనకేసుకొని ఈరోజు పెద్ద మనిషిగా చాలామంది మళ్ళీ మన మీద బురదేస్తా ఉన్నాడు అధ్యక్ష. గ్రావెల్ మైనింగ్ పెద్ద ఎత్తున దోపిడీ చేశాడు, పాల డైరీని పెద్ద ఎత్తున దోపిడీ చేశాడు, అక్కడ ఉన్న వ్యవస్థలు నీరు చెట్టు కింద ప్రతి గ్రామంలో దోపిడీ చేశాడు. ఇవన్నీ కూడా అధ్యక్ష మనం ఏదైతే ఇవాళ మన మినిస్టర్ గారు ఉన్నారు. దీని ఒక రిపోర్ట్ ఏమంటే బహిర్గతం చేస్తే ప్రజలు కూడా తెలుసుకుంటారు, వాస్తవాలు తెలుసుకుంటారు అధ్యక్ష. ఆ విధంగా నేను మన మినిస్టర్ గారిని కోరుతా ఉన్న అధ్యక్ష, దీని రిపోర్ట్ని బహిర్గతం చేయాల్సింది కోరుతూ ఇరిగేషన్ మంత్రి గారిని కూడా ఆ ఇరిగేషన్ ట్యాంకుల గురించి అలాగే బ్రిడ్జి 1 2 శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
రైట్, మినిస్టర్ గారు.